మనకి గంజా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది అనే ఇన్ఫర్మేషన్ మేరకు మన కాజా టోల్ ప్లాజాలో ఆ, మన డికాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దాంట్లో మనం ఇందుకూరి రామకృష్ణ రాజు, తర్వాత కురుగంటి అనిల్ కుమార్, తర్వాత ఆ, నాగరాజు శ్రీ శ్రీ నాగరాజు శ్రీహర్ష వర్ధన్ వర్మ అని చెప్పేసి ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. రెండు కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరు అక్యూజ్డ్ వన్ ఉన్నారో వాళ్ళు వెస్ట్ గోదావరి, రిమైనింగ్ అందరు ఇద్దరు కూడా విశాఖపట్నం. దీంట్లో అక్యూజ్డ్ వన్ ఇందుకూరి ఆ, ఆ, ఇందుకూరి రామకృష్ణరాజు, తర్వాత అక్యూజ్డ్ టూ ఊరుకంటి అనిల్ కుమార్, ఇద్దరు కూడా వెస్ట్ గోదావరిలో సంక్రాంతి టైంలో పరిచయం ఆ, ఏర్పడింది. దాని తర్వాత ఇద్దరు కూడా ఫ్రెండ్స్గా ఉంటున్నారు. సో వీళ్ళు ఆ, వీళ్ళకి ఆ, కొంచెం బెంగళూరులో కూడా కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడం జరిగింది త్రూ ఇన్స్టాగ్రామ్. అండ్ వాళ్ళు ట్రిప్ వేస్తున్నప్పుడు కూడా అక్కడ ఉన్నప్పుడు కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడంతో పాటు అక్కడ నుంచి ఈ హైడ్రో గాంజా అనే ఒక గాంజా, అంటే దీనిలో టీఎంసీ లెవెల్ అంటారు. గాంజాలో ఆ శీలావతి అనేది మన ఉన్న దాంట్లో హైయెస్ట్ అని చెప్పి అనుకుంటాం. దానికి దీనికని ఎక్కువ అని చెప్పేసి చెప్తున్నారు. బట్ స్టిల్ టెక్నికలీ అది వెరిఫై చేయాలి. వాళ్ళు ఇది బెంగళూరు నుంచి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి తీసుకొని వెళ్తున్నారు. యాక్చువల్లీ బెంగళూరు వెళ్ళి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి వెళ్తున్నారు. సో ఎన్ రూట్లో మనము బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ దీన్ని ఇంటర్ ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో మనకి ఇంకొక ముద్దాయి, మనకి బెంగళూరులో ఒక ముద్దాయిని కూడా ఎవరు సప్లై చేస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎలాగా మనం one forty eight bar twenty five ఇదే మంగళగిరి రూరల్ కేసులో ఆ షహీన్ అని చెప్పేసి ఒక ముద్దాయిని మనం బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఈ కుకైన్ కేసులో ఎవరు బ్యాక్గ్రౌండ్ వచ్చారో బెంగళూరు వాళ్ళని మనం అరెస్ట్ చేసాము. వాళ్ళని కూడా కలిసి ప్రొడ్యూస్ చేసాము. అదేవిధంగా దీంట్లో కూడా ఎవరు పేరు ఉందో, సో సీక్రసీ కోసం డిస్క్లోజ్ చేయట్లేదు, వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా పికప్ చేస్తాము. పికప్ చేసిన తర్వాత వీళ్ళకి ఎలాగా వచ్చింది అన్నది మనం కొన్ని ఐడెంటిఫై చేయాలి, ఇంట్రాగేట్ చేయాలి. ఓవరాల్ మనకి ఆ, మన ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఆంధ్రాలో కానీ లేకపోతే మన ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో కానీ గంజా ఆ, అనేది చాలా తగ్గింది యాక్చువల్లీ. సో అంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు నేను ఆల్రెడీ వర్క్ చేశాను కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. దాంట్లో ఒక భాగంగా ఉన్న ప్రెషర్ వల్ల కూడా ఈ హైడ్రా గంజా అనేది ఒక స్టార్ట్ అయి ఉండొచ్చేమో అని చెప్పేసి ఒక డౌట్ అనేది ఉంది. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి బయటకు వస్తాయని చెప్పేసి చెప్తున్నాను.
సో దీని వాల్యూ ఎంత?
సో చెప్పండి సార్.
వాల్యూ ఎంత ఉంటుంది సార్?
ఇది దీని value seven lakh fifty thousand actually. Five hundred five five hundred grams మనము సీజ్ చేస్తాము. ఈ దీంట్లో ఏంటంటే మనకు ఒక గ్రామ్ అనేది దాదాపు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు మనకి వాల్యూ వెళ్తుంది మార్కెట్లో. సో దాని పరంగా కాల్కులేట్ చేసినప్పుడు మనకి ఆల్మోస్ట్ సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వర్త్ గంజాని సీజ్ చేయడం జరిగింది. జస్ట్ ఇది స్టార్టింగే యాక్చువల్లీ. అంటే హైడ్రో గంజా అనేది కూడా ఇది ఫస్ట్ టైం నాకు తెలిసిన వరకు. దీని ముందు నాకు తెలిసి ఎక్కడ ఉన్నట్టు నాకు ఐడియా లేదు. సో ఈ కాన్సెప్ట్ మనకు కూడా ఇది ఫస్ట్ టైం యాక్చువల్లీ. సో కాబట్టి ఇది ఫర్దర్గా ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అనేది, బ్యాక్గ్రౌండ్లో ఎవరు ఉన్నారో వాళ్ళని కొన్ని పికప్ చేస్తామంటే తెలుస్తాయి. మెయిన్గా ఇప్పుడు ఈ ఎంఎండిఏ కానీ, కొకైన్ కానీ, లేకపోతే ఇది హైడ్రా గంజా ఫస్ట్ టైం కానీ బెంగళూరే మనకు ఆరిజిన్ అవుతుంది యాక్చువల్లీ. సో దీనిపైన ఒక రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నాము. రిపోర్ట్ ద్వారా మనం ఆ, మన హయ్యర్ ఆఫీసర్స్ ద్వారా, even concerned Bengaluru higher officers కూడా, ఇప్పుడు వరకు ఇక్కడ అరెస్ట్ అయిన వాళ్ళు, బ్యాక్ బ్యాక్వర్డ్ లింక్ వచ్చి మేము మనం అరెస్ట్ ఎవరెవరిని అరెస్ట్ చేస్తామో వాళ్ళందరినీ కూడా నేమ్ లిస్ట్ ప్రిపేర్ చేస్తూ హైయర్ ఆఫీసర్స్ పంపించడం వల్ల ఒక ఓవరాల్ అక్కడ బా- మన బెంగళూరులో కూడా ఆ, కర్ణాటక పోలీస్కి మనం ఒక క్లియర్ కట్ ఒక ఐడియా ఇవ్వగలుగుతామంటే, సో that ఒక జాయింట్ ఆపరేషన్ లాగా ఎవరెవరు అక్కడ నుంచి లింక్ లో చేస్తున్నారో వాళ్ళని కూడా న్యూట్రలైజ్ చేయడానికి ఇది ఒక ఛాన్స్ గా ఉంటాయన్నది మనకు అర్థమైంది. ఎస్పెషల్లీ లాస్ట్ కొకైన్ కేసు ఒకటి, ఈ కేసు ఒకటి, ఈవెన్ ఫ్యూ కేసెస్ గుంటూరులో జరిగి ఆ, మనం రీసెంట్ గా అరెస్ట్ చేసిన ఎంఎండిఏ కేసెస్ కూడా ప్రతి ఒక్కటి కూడా backward link Bengaluru actually. So అది మన ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే, రీసెంట్ గా మనం జరిగిన కేసు అన్ని నేను వచ్చిన నైన్ మంత్స్ లో చూసినప్పుడు బెంగళూరు అనేది మెయిన్ డిస్పర్సింగ్ పాయింట్ గా ఉందన్నది నాకు ఒక అండర్స్టాండింగ్. ఇది ఫర్దర్ గా ఒక లాజికల్ కన్క్లూషన్ తీసుకున్నట్టు దీన్ని వర్కౌట్ చేస్తాం.
సార్, ఇప్పుడు ముద్దాయిలుగా ఉన్నారు.
అంటే ఓన్లీ అంటే ఏ త్రీ ఏమో దగ్గర కూడా యాక్సిడెంట్ కేసెసే ఉంది ఆంధ్రాలో, వాళ్ళది వేరే ఏం కేసు లేదు. ఏ టూకి మాత్రం ఒక రెండు ఎన్డిపిఎస్ కేసెస్ ఉంది, మన దాంట్లో కాదు, ఆ, వేరే డిస్ట్రిక్ట్ లో ఉంది యాక్చువల్లీ. Thank you.
అంటే ఇట్లా.